ఆనంద భైరవికి జ్యోతి పాలు కలుపుతూ ఉంటుంది. అప్పుడు అనన్య జ్యోతి దగ్గరకు వెళ్ళి, జ్యోతి పైన వాష్రూమ్లో ఆయన ఉన్నారు, ట్యాంక్లో నీళ్ళేవు, త్వరగా వెళ్ళి మోటార్ అయ్యి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి జ్యోతి పాల గ్లాస్ అక్కడే పెట్టి మోటార్ వేయటానికి వెళ్తుంది. ఈలోగా అనన్య పాలల్లో మత్తు మందు కలుపుతూ ఉంటుంది. ఈ మత్తు మందు తాగిన పాలు తాగి అత్తయ్య గారు నిద్రపోవాలి. అప్పుడు షమీరా దర్శన్ ఒకటవుతారు. ఆనంద భైరవి తన కోడల్ని ఏం చేయలేనని నాకే వార్నింగ్ ఇస్తుందా అని అనన్య మనసులో అనుకుంటూ పాలల్లో మత్తు మందు కలుపుతూ ఉంటుంది. అప్పుడే శరణ్య ఆనంద భైరవి రూమ్ దగ్గరకు వెళ్ళి, అత్తయ్య గారు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే, సరే అమ్మా జాగ్రత్తగా వెళ్ళిరా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని శరణ్య వెళ్తూ ఉంటే, అమ్మ శరణ్య జ్యోతిని పాలు కలుపుకొని తీసుకురమ్మన్నాను, పాలు బాగా వేడి వద్దు, లైట్ వేడి చాలు అని చెప్పు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. అనన్య శరణ్యను చూసి చాటుగా దాక్కుంటుంది. ఈలోగా జ్యోతి వచ్చి పాల గ్లాస్ తీసుకుంటూ ఉంటే, జ్యోతి అత్తయ్య గారు పాలు తీసుకురమ్మన్నారంట కదా, బాగా వేడిగా వద్దు, గోరువెచ్చగా చాలని చెప్పమని చెప్పారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి జ్యోతి పాలు తీసుకొని ఆనంద భైరవి రూమ్కి వెళ్తుంది. ఆనంద భైరవి పాలు తాగుతూ ఉంటుంది. అనన్య చాటుగా ఉండి ఆనంద భైరవి పాలు తాగిందా లేదా అని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి పాలు తాగటం పూర్తవగానే జ్యోతి గ్లాస్ తీసుకొని బయటికి వచ్చేస్తుంది. ఇక అనన్య మాత్రం ఆనందను అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి పాలు తాగటం పూర్తవగానే ఫైల్స్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవికి నిద్ర వస్తున్నట్టు మత్తుగా మైకంగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఈ స్లీపింగ్ మోడ్. ఇక షమీరా దర్శన్ ఒక్కటవ్వటాన్ని ఎవరు కూడా ఆపలేవరు అని అనన్య మనసులో అనుకుంటుంది. ఇక ఆనంద భైరవి అత్తయ్య మత్తులోకి వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పట్లో లేవరు. ఇక నేను కూడా షమీరా దర్శన్ల పెళ్లికి వెళ్ళాలి అని అనన్య మనసులో అనుకొని మండపం దగ్గరకు వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు దర్శన్ రెడీ అయ్యి షమీర ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. రూమ్లో ఉంది, నేను వెళ్ళి తీసుకొస్తాను మరిది గారు, మీరు కూర్చోండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక షమీర దగ్గరకు వెళ్తుంది. ఏంటి షమీర ఇంకా రెడీ కాలేదా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. రెడీ అయిపోయానక్క అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. అదేంటి అప్పుడే వరుసలు కలిపేసినట్టున్నావు, నువ్వు సూపర్ అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆనంద భైరవి నీ కోడలి మీద ఈగ కూడా వాలనివ్వనని చెప్పావు కదా, కానీ నీ కోడలి మీద ఈగ వాలటం కాదు, నీ కోడలి లైఫే స్పాయిల్ చేస్తున్నాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆలస్యం అమృతం విషం అంటారు, త్వరగా కానివ్వు షమీరా, అక్కడ దర్శన్ వెయిట్ చేస్తున్నాడు, పంతులు గారు నిన్ను పిలుస్తున్నారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక షమీరా రెడీ అవుతుంది. పద తీసుకెళ్తాను అని చెప్పి షమీరను తీసుకుని వెళ్ళి దర్శన్ పక్కన మండపంలో కూర్చోబెడుతుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక శరణ్య విశ్వనాథం ఇంటికి వెళ్ళటానికి రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య ఏంటి కన్ను అదురుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏదో వీక్నెస్ ఏమోలే అని మనసులో అనుకొని మెల్లగా నడిచి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ కన్ను అదురుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. డౌటే లేదు, కన్ను మళ్ళీ అదురుతుంది, ఏదో అపశకునం జరుగుతుంది అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కొంతమంది డ్రింక్ చేసి బైక్ మీద వస్తూ ఉంటారు. వాళ్ళకు ఎదురుగా ఒక అమ్మాయి వస్తూ ఉంటుంది. ఒరే ఆ అమ్మాయిని డాష్ ఇద్దాంరా అని ఆ రౌడీలు మాట్లాడుకోవటం శరణ్య వింటుంది. ఆ అమ్మాయిని సేవ్ చేయడం కోసం శరణ్య వెళ్ళి పక్కకు లాగుతుంది. ఒరే దొంగ వెదవల్లారా, మీకు కళ్ళు కనిపించట్లేదారా అని శరణ్య అతన్ని అడుగుతూ ఉంటుంది. సారీ మేడం చూసుకోలేదు అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఆ అమ్మాయి మాత్రం thank you madam, మీరు నన్ను సేవ్ చేశారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కాస్త చూసుకోవాలి కదమ్మా అని శరణ్య అంటుంది. సారీ మేడం చూసుకోలేదు అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. సరే ఇక నేను వెళ్తాను, నువ్వు కూడా జాగ్రత్తగా వెళ్ళు అని శరణ్య చెప్తూ ఉంటుంది. మేడం ఒక్క నిమిషం, మీరు దర్శన్ గారి వైఫ్ శరణ్య కదా అని చెప్పి ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి శరణ్య అంటుంది. నేను ఆ రోజు మీరు ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయినప్పుడు ఆ స్టేషన్లో ఉన్న లేడీ కానిస్టేబుల్ని మేడం అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. అవునా అని చెప్పి శరణ్య అంటుంది. మేడం ఆ రోజు దర్శన్ గారు మిమ్మల్ని అరెస్ట్ చేయించలేదు మేడం, షమీరా మిమ్మల్ని అరెస్ట్ చేయించింది, షమీరనే నాకు డబ్బులు ఇచ్చింది, అందుకే అబద్ధం చెప్పాను అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఏంటి షమీరనా నన్ను అరెస్ట్ చేయించింది, నేను అనవసరంగా ఆయన్ని అపార్థం చేసుకున్నానే అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం మీకు చెప్పకూడదు అనుకున్నాను, కానీ మీరు నన్ను సేవ్ చేశారు కదా మేడం, అందుకే చెప్పేశాను అని లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటే thank you అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సమీరా నీ సంగతి చెప్తాను ఉండు అని చెప్పి శరణ్య మనసులో అనుకొని షమీరా ఇంటికి వెళ్ళి షమీరా షమీరా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. పనమ్మాయి బయటికి వస్తుంది. షమీరా ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేడం బయటికి వెళ్ళారు అని చెప్పి పనమ్మాయి చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళింది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. తెలీదమ్మా అని పనమ్మాయి చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి గారి కోడలు శరణ్య వచ్చిందని చెప్పు, నీ తాట తీస్తుందని చెప్పు అని శరణ్య పనమ్మాయికి సమీరకు చెప్పమని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య అక్కడి నుంచి వెళ్తూ ఉండగా పనమ్మాయి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. పనమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేయగానే బాసికాలు తాలిబొట్టు తాడు ఎక్కడున్నాయే అని చెప్పి షమీర అడుగుతూ ఉంటుంది. బ్యాగ్లోనే ఉన్నాయమ్మా, అవి కనిపించకపోవడం ఏంటి అని పనమ్మాయి అంటూ ఉంటుంది. సరే సరే చూసుకుంటాను అని చెప్పి షమీర ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే శరణ్య పనమ్మాయి దగ్గరకు వచ్చి పని మనిషివైనా పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చావు, షమీర ఎక్కడ ఉందో అని అడిగితే నీకు తెలీదు అన్నావు, అది ఎక్కడ ఉందో నీకు తెలుసు, మర్యాదగా చెప్పు, తాలిబొట్టు తాడు బాసికాలు అంటున్నావు, ఏం జరుగుతుందో చెప్పు అని చెప్పి శరణ్య పని మనిషిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో అమ్మగారు ఈరోజు షమీరా మేడము దర్శన్ సార్ని పెళ్లి చేసుకుంటున్నారు శివాలయంలో అని పనమ్మాయి చెప్తూ ఉంటుంది.
దర్శన్ గారిని షమీర పెళ్లి చేసుకుంటుందా అని శరణ్య మనసులో అనుకుని వెంటనే శివాలయంకి వెళ్ళాలని చెప్పి పరిగెడుతూ ఉంటుంది. ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆటో ఏంటి ఎంతసేపటికి రావట్లేదు, అత్తయ్య గారికి ఫోన్ చేద్దాం అని శరణ్య మనసులో అనుకుని ఆనంద భైరవికి ఫోన్ చేస్తుంది. ఇక ఆనంద భైరవి మత్తు పాలు తాగటం వల్ల బాగా మైకంలో ఉండిపోతుంది. ఇక ఆనంద భైరవి ఫోన్ చేస్తున్నా కూడా లిఫ్ట్ చేయదు. అత్తయ్య గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి, మెసేజ్ చేద్దాం అని శరణ్య మనసులో అనుకుని ఆనంద భైరవికి మెసేజ్ చేస్తుంది. ఇక అప్పుడే ఆటో వస్తూ ఉంటుంది. ఆటో అని చెప్పి శరణ్య పిలుస్తుంది. ఆటో వచ్చి శరణ్య ముందు ఆగుతుంది. శివాలయంకి వెళ్ళాలి అని చెప్పి శరణ్య చెప్తుంది. ఎక్కండి మేడం అని ఆటో డ్రైవర్ అంటాడు. ఇక శరణ్య ఆటోలో ఎక్కి కూర్చుంటుంది. ఇక ఆటో శివాలయంకి వెళ్తూ ఉంటుంది. త్వరగా పోనివ్వు డ్రైవర్ అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇక ఆటో వెళ్తూ ఉంటుంది. ఇక సడన్గా ఆటో ఆగిపోతుంది. ఏమైంది అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. డీజిల్ అయిపోయినట్టుంది మేడం అని చెప్పి డ్రైవర్ చెప్తూ ఉంటాడు. సరే డబ్బులు తీసుకో అని చెప్పి శరణ్య అతనికి డబ్బులు ఇచ్చి రోడ్డు మీద నడుచుకుంటూ శివాలయంకి వెళ్తూ ఉంటుంది. ఇంకా అలా రోడ్డు మీద నడుచుకుంటూ శరణ్య వెళ్తూ ఉంటే శరణ్య చెప్పులు తెగిపోతాయి. శరణ్య చెప్పులను పక్కకు విసిరేసి అలా కాళ్లతో నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య కాల్లో గాజు పెంకు గుచ్చుకుంటుంది. గాజు పెంకును కూడా తీసేసి రక్తం కారుతూ ఉంటే అలా నడుచుకుంటూ శివాలయానికి వెళ్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి పంతులు గారు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆపండి అని చెప్పి శరణ్య గట్టిగా అరుస్తుంది. ఇంకా శరణ్యను చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. నీ పర్మిషన్ ఎవరూ అడగలేదు శరణ్య అని షమీర చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య షమీర చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, ఏయ్ నీకు సిగ్గుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏయ్ అని చెప్పి షమీర అంటూ ఉంటుంది. నోర్మొయ్ అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. శరణ్య నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా అని దర్శన్ అంటూ ఉంటాడు. ఆయన నా భర్త, నా మెడలో మూడు ముళ్ళు వేశాడు. అర్ధేచ కామేచ నాతి చరామని అని నాకు ప్రమాణం చేశాడు. ఆయన చేతులతోనే నా మెడలో ఈ పసుపు తాడు పడింది. ఆయన్ని నువ్వు సొంతం చేసుకుంటా అంటే ఎలా ఊరుకుంటాను? చంపి పాతరేస్తాను. అందుకేనా ఆయన జీవితంలోకి నువ్వు రావటం కోసమేనా నన్ను ఆ రోజు అరంటి కేసులో అరెస్ట్ చేపించి మా ఇద్దరి మధ్యలోకి వద్దామనుకుంటున్నావా? చెప్పవే చెప్పు అని చెప్పి శరణ్య షమీరను అడుగుతూ ఉంటుంది. సమీర అనన్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏయ్ షమీర ఎందుకు అలా చేస్తుంది? షమీర గురించి నాకు బాగా తెలుసు అని దర్శన్ అంటాడు. ఏంటండి మీకు బాగా తెలిసింది ఏంటో చెప్పండి. ఎదుటివారి జీవితాన్ని ఇది నాశనం చేయాలని చూస్తుంది. సీతారాముల్లాంటి మా ఇద్దరి మధ్యలోకి శూర్పణఖల ఇది వచ్చిందండి. దీన్ని నా చేతులతో నేనే కొట్టి చంపేస్తాను అని చెప్పి శరణ్య షమీరను కొట్టబోతూ ఉంటే అప్పుడే అనన్య శరణ్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. అక్క నువ్వేంటి ఇక్కడ? ఓ దీనంతటికీ కారణం నువ్వేనా? మా ఇద్దరి జీవితాల్లో మంట పెట్టాలని చూస్తుంది నువ్వేనా? అసలు కొట్టాల్సింది దీన్ని కాదు నిన్ను అని చెప్పి శరణ్య అనన్యపై చెయ్యెత్తుతుంది. ఇక అనన్య శరణ్య చేతిని గట్టిగా పట్టుకొని కాసేపటికి శరణ్య చేతిని గట్టిగా విసిరి కొడుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.